చైతన్య కెరీర్లో ఇప్పటి వరకు బ్లాక్ బస్టర్ హిట్ ఒక్కటి కూడా లేదు. సరైన హిట్ కోసం చాలా కాలంగా వేచి చూస్తున్న నాగ చైతన్య Thandel మూవీతో ప్రేక్షకుల ముందుకొచ్చాడు. 3 ఏళ్లు ఈ సినిమా కోసం కష్టపడ్డ నాగ చైతన్య ఈ సినిమాపై చాలా ఆశలు పెట్టుకున్నాడు. అందరూ అనుకున్నట్టుగానే సినిమా పాజిటివ్ రివ్యూస్ ను సొంతం చేసుకుంది. సినిమా చూసిన ప్రేక్షకులు బాగుందని కితాబిస్తున్నారు. ఉత్తరాంధ్రకు చెందిన జాలరి పాత్రలో నాగ చైతన్య అద్భుతంగా నటించారు. అదేవిధంగా సాయి పల్లవి సైతం ఆకట్టుకుంది. నాగ చైతన్య, సాయి పల్లవి పోటీపడి నటించారు. మొదటి భాగంలో సాయి పల్లవి ఎమోషన్స్ బాగా పండాయి. అదేవిధంగా సాయి పల్లవిని డామినేట్ చేస్తూ నాగ చైతన్య నటించారు. చేపల వేటకు వెళ్లే యువకుడిగా, ప్రేమికుడిగా, జాలరి గ్యాంగ్కు లీడర్గా, పాకిస్తాన్లో దొరికిపోయిన జాలరిగా ఇలా విభిన్న పాత్రల్లో నాగ చైతన్య మెప్పించారు. ఈ Thandel మూవీకి దేవిశ్రీ సాంగ్స్ బ్యాక్ బోన్ గా నిలిచాయి. ఈ మధ్యకాలంలో దేవిశ్రీ ఇచ్చిన బెస్ట్ ఆల్బమ్ అన్నమాట వినిపిస్తుంది. చందు మొండేటి మరోసారి తన దర్శకత్వంలో తెర మీద మ్యాజిక్ చేశారు. అయితే Thandel సినిమాతో హిట్ కొట్టామనే ఆనందం నాగ చైతన్యకు ఒక్కరోజు కూడా మిగల్చలేదు. సినిమా మొత్తం ఆన్లైన్లో ప్రత్యక్షమైంది. Thandel movie HD క్వాలిటీతో డౌన్లోడ్ చేసుకోవడానికి అందుబాటులోకి రావడం విశేషం. ఈ పైరసీ వల్ల తండేల్కు భారీ ఎదురుదెబ్బ తగిలేలా కనిపిస్తోంది. కొన్ని వెబ్సైట్లలో HD క్వాలిటీతో Thandel ప్రత్యక్షమైంది. మరి దీనిపై చిత్ర యూనిట్ ఎలా స్పందిస్తుందో చూడాలి.